మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Cantonment లో నెలకొన్న పలు సమస్యలను సీఈఓ అరవింద్ ద్వివేది దృష్టికి తీసుకువెళ్లామని నేతలు తెలిపారు. బోర్డు సీఈఓ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఆయనను మర్యాదపూర్వకంగా కలిసినట్లు వివరించారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లగా సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. త్వరలోనే అన్ని సమస్యలపైన దృష్టి సారించి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్ గారు, కన్వీనియర్ విజయానంద్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుకా మల్లికార్జున్, పరశురాం, మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, B J P ward అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు, మీరు వచ్చినప్పుడల్లా సర్వీస్ ఛార్జెస్ ఏమైంది, సర్వీస్ ఛార్జెస్ ఏమైంది అని. అది సర్వీస్ డిఫెన్స్ సంబంధించింది, కంటోన్మెంట్ కూడా డిఫెన్స్ ఆధీనంలో ఉంటుంది. తప్పకుండా దాని విషయంలో మేము మాట్లాడతామని చెప్పి ఎంపీ గారు చెప్తా ఉన్నారు, తప్పకుండా అధికారులు కూడా చెప్తా ఉన్నారు. కానీ మా మా డబ్బు మా కంటోన్మెంట్కు రోజు విడిచి రోజు జమ అయ్యే టీపీటీ ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో, ట్రాన్స్ఫర్ ప్రాపర్టీ ట్యాక్స్ సబ్ రిజిస్ట్రేషన్కి వెళ్ళి వచ్చేటువంటి ఈ అమౌంట్ మీరు ఇవాళ ఎనభై కోట్లు తీసుకోవడం ఏ విధంగా కరెక్ట్ అని చెప్తా ఉన్నాం. మీరు ఈ రోజు కంటోన్మెంట్ బూచి చూపెట్టి కంటోన్మెంట్ నాలుగు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తున్నామని ఈ రోజు జూబ్లీహిల్స్లో మీరు ఓట్లు అడిగినారు కదా, మరి కంటోన్మెంట్ అభివృద్ధి ఎక్కడ ఉంది చూపించండి ఎమ్మెల్యే గారు. మీరు కంటోన్మెంట్ ఎక్కడికక్కడ నిద్రావస్థలోనే ఉన్నది. మీ స్టేట్ గవర్నమెంట్కి ఒక రూపాయి రాలేదు. మీరు మొన్న ఒక మాట ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, ఏమనంటే కంటోన్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో రెండు ఉప ఎన్నికలు రావాలి, ఒక ఉప ఎన్నికనేమో శ్రీనివాస్ యాదవ్ గారిది, ఒక ఉప ఎన్నికేమో కేటీఆర్ గారిది. కానీ మేము అదే అంటలేము. ఇప్పుడు మూడు ఉప ఎన్నికలు కంటోన్మెంట్ లో కూడా తొందరలోనే ఎన్నికలు రావాలి. ఎందుకంటే మీరు కూడా దీనికి నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఏదో అభివృద్ధి వాళ్ళు తప్పు చెప్తున్నారు, మేము అభివృద్ధి చూపెడితే మీరు రాజీనామా చేయంటున్నారు. మీ అభివృద్ధి చూపెట్టి లేకుంటే మీరు ఈ నాలుగు వేల కోట్లు కనుక పెట్టకుంటే రేపే మీరు తక్షణం రాజీనామా చేయాలి. మళ్ళీ కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్లకు మళ్ళీ మనం ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఏదైనా మాట మీద మీరు మాట అడిగేటప్పుడు ఎమ్మెల్యే గారు మీరు కూడా ఆ మాట మీద నిలబడాలి. ఎక్కడ మీ నాలుగు వేల కోట్లు రా చూపెట్టు, మీరు ఎక్కడ ఇచ్చినారు? ఒక్క రూపాయి ఇచ్చింది లేదు ఇప్పటి వరకు, ఏం లేదు. కేవలం మాటలు, జయంతి ఉత్సవాలు, అది పార్టీకి సంబంధించిన మీ కమిటీలు వేసుకోవడము, చెక్క భజన చేయడం, ఇవి తప్ప ఇక్కడ చేసింది ఏం లేదు. కంటోన్మెంట్ల ఒక్క రూపాయి అభివృద్ధి చేయలే. కానీ ఈ రోజు మేము కరెక్ట్ గా చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఇంకా కేంద్రం నుండి నిధులు తెస్తాం, పెద్ద ఎత్తున డెవలప్ చేస్తాం. తక్షణమే మీరు టీపీటీ నిధులు కనుక దేనట్టయితే ఈ వారం రోజులు మీకు టైం ఇస్తున్నాం. తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన అది కానీ మిమ్మల్ని కానీ ధర్నా చేస్తాం. అది వచ్చే విధంగా ఏ విధంగా తెచ్చుకోవాలో మాకు తెలుసు, తప్పకుండా తెచ్చుకుంటామని హెచ్చరిస్తాం.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో నాంపల్లిలోని సీబీఐ కోర్టులో విచారణకు హాజరయ్యారు. ఏపీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన అక్కడి నుంచి రోడ్డు మార్గంలో నాంపల్లి సీబీఐ కోర్టుకు చేరుకున్నారు. జగన్ హైదరాబాద్కు రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు, పార్టీ కార్యకర్తలు రోడ్డుపై హల్చల్ చేశారు. వైసీపీ జెండాలు, ప్లకార్డులు ప్రదర్శిస్తూ జగన్ కు అనుకూలంగా నినాదాలు చేశారు. బేగంపేట ఎయిర్పోర్టు వద్దకు భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు రావడంతో పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్టు లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేసిన కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరోవైపు వారిని కట్టడి చేసినందుకు పోలీసులు లాఠీలకు పనిచెప్పారు. ట్రాఫిక్ ఆంక్షలు కారణంగా జమా కారణం ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అన్నదానం కోసం దాతలు ముందుకు రావాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ సీనియర్ నేత జంపన ప్రతాప్ పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయాల వద్ద అమావాస్య సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయాల్లో కొలువై ఉన్న అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం ప్రారంభించారు. పేదలకు ఒక పూట భోజనం అందించేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు. భావన కాలనీకి చెందిన పి అనుజిత తమ భర్త నరసింహారావు జ్ఞాపకార్థం అన్నదానం నిర్వహించినట్లు నల్లపోచమ్మ ఆలయ కమిటీ సభ్యులు ప్రేమ్ ముదిరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అజిత్, పుట్టి నరసింహ, ప్రేమ్ ముదిరాజ్, రామారావు, కరణ్ సింగ్, శ్రీకాంత్, సాయిబాబా యాదవ్, మారుతి గౌడ్, అరుణ్ యాదవ్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు. ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. వెస్ట్ మారేడుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని వివిధ డివిజన్లకు చెందిన పదిహేను మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన ఏడు లక్షల యాభై ఏడు వేల రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. ఆరోగ్యం కోసం ముందు చూపు తప్పనిసరి అన్న ఆయన అనారోగ్యం బారిన పడితే లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుందని స్పష్టం చేశారు. వైద్య చికిత్సల కోసం సీఎం సహాయ నిధిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మ హేమలత, మాజీ corporator Attili Mallikarjun Goud, division B R S అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, వెంకటేశన్ రాజు, శ్రీనివాస్ గౌడ్, నాయకులు నాగులు శ్రీహరి, కొండాపురం మహేష్ యాదవ్, లక్ష్మీపతి, శేఖర్, ప్రేమ్, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
Malleswara Parvathamma Rathod, Daljit Kaur.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.